నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనం నిజంగా అందరము అండి, అందరికీ ఉన్న ఒక ఒకే ఒక ఆశ ఏంటి అని అంటే లక్ అండి. మనకి అదృష్టం అనేది కలిసి రావాలి అని చెప్పి అందరము ఎదురు చూస్తూ ఉంటాం. ఎవరికైతే కనుక అదృ నేను దురదృష్టవంతురాలు లక్క, నాకు అదృష్టం కలిసి వచ్చే యోగమే లేదు అని చెప్పి అధైర్యపడే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదండి. అదృష్టం అనేది ఎవ్వరికి ఎవరికి ఒక్కళ్ళకి మాత్రమే సొంతం కాదు, అందరికీ అండి. మన నిజంగా ఈ ప్రపంచంలో అండి అన్ని విషయాలు కూడా రొటేట్ అవుతూ ఉంటాయన్నమాట. ఒకళ్ళకి ఒకరోజు మంచి జరిగింది అని అంటే తర్వాత ఇంకొకళ్ళకి వస్తుంది ఆఫర్ అనేది. కొంతమందికి కొంచెం ముందు వెనక అవుతుందే కానీ ఖచ్చితంగా జరగడం మాత్రం నిజమండి. అలాంటి అదృష్టం అనేది మళ్ళీ మళ్ళీ కూడా ఒక్కసారి అదృష్టం మన దగ్గరికి రావడం ఇష్టపడింది అనుకోండి, మళ్ళీ మన దగ్గర నుంచి వెళ్ళదనమాట. అలా గనక మనం అట్రాక్ట్ చేసుకోవాలి అని అంటే కనుక అందుకు శక్తివంతమైన ఒక నెంబర్ అనేది ఉందండి, గ్రాపోవై నెంబర్స్. అలాంటి ఒక గ్రాపోవై నెంబర్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఎలా అయితే ఏంజల్ నెంబర్స్ ఉన్నాయో అలాగే ఈ గ్రాపోవై నెంబర్స్ కూడా చాలా శక్తి ఉందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీస్ బిజినెస్ చేస్తున్నామండి. అంటే అండి మీ అందరి కోసము ఇంతవరకు కూడా మనం ఎలా అయితే రెండు ఛానల్స్ని మీరు ఆదరిస్తూ ఉన్నారో అలాగే ఈ ఛానల్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని ఎదురు చూస్తున్నానండి. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, అంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ ఎంక్వైరీ కోసం. నేను ఆ శారీస్తో పాటు మీకు బాబా గారి ఫోటోని, విభూతిని కూడా నేను సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఛానల్ని కూడా మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మన లక్ అనేది కలిసి రావడం కోసం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్స్ని మనం ఉపయోగించామండి. అలాగే ఇప్పుడు మనం ఉపయోగించబోయే ఈ నెంబర్ ఏంటి అని అంటే గ్రాపోవై నెంబర్స్ అండి. నిజంగా ఒక విశ్వాన్ని కానీ ప్రపంచాన్ని కానీ మన వశం చేసుకోవాలి, మనం వాళ్ళ మనకి కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయండి. అంటే ఏంజల్స్ ఏంజల్ నెంబర్స్ ద్వారా ఎలా అయితే విశ్వం కొన్ని కొన్ని విషయాలను మనకు తెలియచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుందో, అలాగే ఈ గ్రాపోవై నెంబర్స్ కూడా మనకి ఒక అదృష్టం అనేది కలిసి రావడం కోసం ఈ నెంబర్స్ కనిపెట్టడం అనేది జరిగిందండి. ఏంజల్ నెంబర్స్ ఉపయోగించి ఎలా అయితే కనుక మంచి మంచి రిజల్ట్ని పొందామో ఈ గ్రాపోవై నెంబర్స్ కూడా అంత శక్తి ఉందండి. వెంటనే అబ్జర్వ్ చేసుకోగలిగే శక్తి అనేది ఈ నెంబర్స్కి ఉంటుందన్నమాట. ఏదైతే ఒక థాట్ కోసం, ఏదైతే ఒక విషయం కోసం మనం చేస్తున్నామో అలాంటి ఒక విషయం అనేది మనకి వెంటనే కలిసి వస్తుందండి. నిజంగా లక్ కోసం అంటే ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క గ్రాపోవై నెంబర్స్ ఉంటాయి అన్నమాట. అలాగే ఇప్పుడు లక్ అదృష్టం అనేది ఎవరి కోసము, ఎవరికైతే కనుక మన సొంతం కాలేదు అని చెప్పి మనం బాధపడుతూ ఉన్నామో అలాంటి వాళ్ళందరికీ ఒక్కసారి మాత్రమే కాదండి, ఈ నెంబర్ని ఉపయోగించిన తర్వాత మళ్ళీ మళ్ళీ కూడా లక్ కలిసి రావాలి అన్న ఆశ అనేది అందరికీ ఉంటుందండి. అలా ఉండాలి అని అంటే ఫస్ట్ మనం నమ్మకం అనేది ఉండాలండి. ఈ ప్రపంచాన్ని నమ్మాలి. ఈ ప్రపంచంలో మనం చేసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయండి. అంటే అందరూ పూజలు పరిహారాలు చేయలేరు కాబట్టి మనకి ఫారెన్లో ఉన్న వాళ్ళు ఈ ఏంజల్ నెంబర్స్నే ఉపయోగిస్తూ ఉంటారు. గ్రాపోవై నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ ఎక్కువగా ఉపయోగిస్తారు. అలాంటి ఒక శక్తివంతమైన ఒక గ్రాపోవై నెంబర్ అండి. ఈ నెంబర్స్ అంటే నిజంగా ధనవంతులు ఎక్కువగా అంటే ఫారెన్లో ఉన్న వాళ్ళు బాగా వెల్ సెటిల్డ్ అయిన వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా కూడా ఈ విషయాన్ని ఉపయోగిస్తూ ఉన్నారనమాట. అలాంటి ఒక నెంబర్ అండి. మనం ఎలా ఉపయోగించుకోవాలనేది ఈరోజు చూద్దాం. మన లెఫ్ట్ హ్యాండ్లో అండి రాత్రిపూట పడుకునే ముందు ఒక మూడు రోజుల పాటు అండి మీరు మర్చిపోకుండా విశ్వానికి మీరు తెలియచేస్తూ నాకు లక్ అనేది కలిసి వచ్చింది, కలిసి వస్తే ఎంత హ్యాపీగా ఉంటాం. లక్ అంటే ఏంటండి, మనం చేసే పని ఏ పని చేసినా కూడా మనం కొంచెం ఎదురు చూస్తాం. ఒక టెన్ పర్సెంటేజ్ ప్రాఫిట్ ఉన్నా చాలు, అనుకున్నది అనుకున్నట్టు జరిగితే చాలు అని అనుకుంటాం. కానీ లక్ అనేది ఉంటే కనుక హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి జరుగుతుందనమాట. అలాంటి ఒక్క లక్ అనేది మనకి రావాలి అని చెప్పి అలాంటి లక్ దొరికితే ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటామో మన మనసులో ఊహించుకుంటూ ఈ నెంబర్ని అండి మన లెఫ్ట్ హ్యాండ్లో రిస్ట్ దగ్గర అంటే చూడండి ఫ్రెండ్స్, ఈ నెంబర్ అండి, ఇది గ్రాపోవై నెంబర్ అనమాట. అంటే మన ప్రపంచాన్ని విశ్వాన్ని మనకి అట్రాక్ట్ చేయ చేయగలిగే ఒక శక్తివంతమైన ఒక గ్రాపోవై నెంబర్స్ అండి. ఆ నెంబర్ ఏంటి అని అంటే seven two one two nine one eight four, seven two one two nine one eight four అనే ఈ నెంబర్ అండి. మీరు రిస్ట్ అంటే ఎడమ చేతికి వాచ్ మనం కట్టుకుంటాం కదా, అలాంటి వాచ్ కట్టుకున్న ప్లేస్లో అండి త్రీ డేస్ అనమాట. మీరు పడుకునేటప్పుడు రెగ్యులర్ రిపీటెడ్గా అంటే అండి మర్చిపోకుండా మూడు రోజులు కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అక్కడ మీరు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో కానీ లేదంటే బ్లూ కలర్ పెన్నుతో కానీ రాసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా అండి మనకి నాడి కొట్టుకుంటుందా లేదా అని చెప్పి చెక్ చేసే చోటు అండి ఇది. ఇక్కడ కనుక ఎందుకు రాయమంటున్నాము అని అంటే ఇక్కడ రాస్తే మనకి ఆ నరాల మూలంగా అండి మనకి తొందరగా సబ్కాన్షియస్ మైండ్కి వెళ్ళి రిజిస్టర్ అవుతుందండి. అందుకోసం అని చెప్పి శుక్ర భగవాను నివసించే నివసించే స్థలంలో కానీ మనం ఈ రిస్ట్ దగ్గర కానీ మనం ఇలాంటి నెంబర్స్ ఉపయోగిస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది అని చెప్పి మనకు కనిపెట్టారనమాట. అందువల్ల అలాంటి నెంబర్ని మీరు ఒక గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ పెన్నుతో కానీ రాసుకోండి. ఒక త్రీ డేస్ మీరు ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్ రాత్రిపూట పడుకునేటప్పుడు.
మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీకే మళ్ళీ మళ్ళీ కూడా నాకు ఇది రాసుకున్న తర్వాత బాగుంది అని చెప్పి మళ్ళీ మళ్ళీ మీరే ఉపయోగించగలుగుతారు. మళ్ళీ మళ్ళీ లక్ అనేది కూడా మనకు కలిసి వస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.